హాయ్ అండి, ఈరోజైతే చికెన్ వండుదామని. చికెన్ అయితే పావు కేజీకి ఎక్కువ, హాఫ్ కేజీకి తక్కువ తీసుకొచ్చినాము. ఇప్పుడు ఇదైతే శుభ్రంగా ఒక మూడు సార్లు వాటర్ అయితే వేసి కడిగిన, కడిగైతే పక్కకు పెట్టిన. ఇప్పుడు ఇది పచ్చిమిర్చితో వండుతా, పచ్చిమిర్చి కారం బట్టి వండుతా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కారం బట్టి ఎట్లా వండడమో చూపిస్తా. ఇప్పుడైతే చికెన్ అయితే పక్కకు తీసుకుందాము. ఇది పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి ఎందుకంటే ఇవన్నీ ఎందుకంటే కారం ఎక్కువ లేవు పడతాయి. ఇవి ఒక పదిహేను ఇరవై ఉంటాయి కావచ్చు. ఎందుకంటే ఒక టమాటో వేస్తాము, ఉల్లి ఉల్లిగడ్డ, ఈ చికెను ఇవన్నిటికీ ఈ కారం కావాలి. ఇంత అయితేనే సరిపోద్ది. ఇప్పుడైతే ఈ కారం మిక్సీలో పట్టి ఇది వండుతా చికెను. ఈ టమాటో ఈ ఉల్లిపాయ కూడా పట్టుతా మిక్సీలో పట్టి వండుతా. అందులో కావాల్సిన మసాలాలు గసగసాల, ఇది మిరియాలు, లవంగాలు, ఒక యాలకు ధనియాలు, కొంచెం దాల్చిన చెక్క, సాజీర, ఇది ఏంటిది ఇది దీన్ని ఈ పువ్వు ఇది ఇదైంది నాకు గుర్తుకొస్తలేదు. ఇది ఇవి వేసి అయితే ఇది కూడా మిక్సీ పెట్టి వండుదా. ఫస్ట్ అయితే ఈ మసాలా పట్టుకోవాలి. ఎందుకంటే ఆ పచ్చిమిర్చిలు వేస్తే ఇవి దంగాయి కాబట్టి మసాలా అయితే కొంచెం వాటర్ వేసి పట్టుకోవాలి. ఫస్ట్ ఇది పడతా. ఈ మసాలా ఇట్లా పట్టుకున్నాక ఇందులోనే ఈ ఉల్లిగడ్డ వేద్దాము. ఈ టమాటా కూడా ఇందులోనే వేసుకుందాము. ఫస్ట్ ఇది పట్టుకుందాము. ఇప్పుడు ఇట్లా పట్టుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. ఎందుకంటే మిక్సీ జార్ చిన్నది కాబట్టి అవి పట్టినాక మిర్చి వేసి పడదామని పడుతున్నా. ఈ మిర్చి కూడా పెద్దగా ఉన్నాయి కదా, అందుకే ఇట్లా చిన్నగా కడిగేసి వేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసి పట్టుకుందాము. ఎందుకంటే మిర్చి చేదత్తది కదా ఈ కార ఈ సాల్ట్ వేయకుంటే. ఇప్పుడు ఈ మిక్సీ పడతా. ఈ మిర్చి ఇవన్నీ ఇట్లా పట్టుకోవాలి. మసాలాలు, ఈ ఉల్లి ఉల్లిగడ్డ, టమాటో ఇవన్నీ కూడా ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు నూనె పోసుకుందాము.
సరిపోద్ది. రెండు స్పూన్లు పోసిన నేను వండే కూరకు, ఎందుకంటే హాఫ్ కేజీ కూడా కాదు కదా. ఫస్ట్ ఈ ఎల్లిపాయలు అయితే ఇలా దంచేసుకోవాలి. కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇట్లా దంచేసుకోవాలి. కొద్దిసేపు వేగాలి. ఇట్లా కొంచెం దోరగా వేగంగానే ఇందులో నేను మసాలాలు ఏమయ్యా తాలింపుకు ఉల్లిపాయ సగం పేస్ట్ చేసుకున్నాం కదా, సగం ఇందులో వేసినా సరిపోద్ది. నేను వండే చికెన్కు పసుపు వేసుకుందాము. ఒక చెంచా అల్లము వెల్లుల్లి పేస్టు, ఇది కూడా ఈ ఉల్లిపాయతో పాటుగా వేపుకుందాము దోరగా. ఇట్లా వేగినాక మనం ఫస్ట్ చికెన్ చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ ఇందులో వేసుకుందాము. ఈ చికెన్ కూడా కొద్దిసేపు వేగాలి.
సాల్ట్ వేసుకుందాము ఒక చెంచా. మనం ఇప్పుడు ఆ పచ్చి కారం పట్టినప్పుడు ఒక హాఫ్ చెంచా వేసిన కదా, ఇప్పుడు ఒక చెంచా వేసినా సరిపోద్ది. హాఫ్ చెంచా అంటే హాఫ్ చెంచా కంటే కొంచెం తక్కువ వేసిన కారం పట్టినప్పుడు. ఇప్పుడు ఇందులో ఒక చెంచా వేసిన సరిపోద్ది. ఈ చికెన్ అయితే కొంచెం మూత పెట్టుకొని కొద్దిసేపు ఇట్లా వేపుకోవాలి. ఇట్లా చికెను ఇట్లా వేగాలి మంచిగా. చికెన్లో ఊరిన వాటర్ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఇనికిపోవాలి. ఇట్లా వేగినాక ఇప్పుడు మనము ఈ మసాలా, ఈ కారం ఇవన్నీ పట్టుకున్నాం కదా మిక్సీ, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా కూడా ఈ పీసులకు పట్టాలి. ఈ కారము, ఈ టమాటో, ఇది ఉల్లిపాయ అన్నీ పట్టుకున్నాం కదా మసాలాలు గిట్ట, ఈ వీటితో పాటుగా ఇది ఉడకాలి. ఈ పచ్చిమిర్చి కారం ఇదంతా చికెన్తో పాటుగా అంత దగ్గర ఫ్రై కావాలి. కొద్దిసేపు ఇది ఉడకాలి. మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకోవాలి. ఇట్లా ఈ ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే ఈ కారము ఉడికినట్టే. ఎందుకంటే ఇది ఉడికేటప్పుడు ఈ పచ్చికారము పచ్చి పచ్చి వాసన వస్తుంది. ఇది మంచిగా దోరగా ఇది వేగాలి ఈ నూనెలా. ఇట్లా వేగినప్పుడే ఇది పచ్చి పచ్చి వాసన రాదు, ఇది తిన్నా కానీ పచ్చి పచ్చి ఉండదు. అందుకే ఇది ఇట్లా ఈ పచ్చికారం అంతా ఇట్లా వేగినాక ఇట్లా వేగినాక కొంచెం వాటర్ వేసుకుందాము. ఒక టీ గ్లాసుల సగానికి కొంచెం ఎక్కువ సరిపోతాయి. టీ గ్లాస్ అనుకోండి సరిపోతాయి. ఎందుకంటే ఈ పీసులకు ఈ కారం పట్టాలి కదా. ఇదంతా కూడా దగ్గర ఉడకాలి.
కొద్దిసేపు ఉడికితే ఇదంతా దగ్గరకు వస్తుంది. వచ్చిందంటే ఇది చికెను ఇది వండడం అయిపోయినట్టే. ఉడికినట్టే మూత పెట్టుకుందాము. ఇట్లా దగ్గరికి రావాలి. ఎన్ని మసాలాలు వేసినా చికెన్లో చికెన్ మసాలా వేసినప్పుడే టేస్ట్ ఉంటుంది. చికెన్ మసాలా కలుపుకుందాము. చికెన్ టేస్ట్ రావాలంటే కొంచెం చికెన్ మసాలా వేసుకున్నప్పుడే వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఉడికినాక కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు ఉంచుకోవాలి. ఈ కొత్తిమీర కూడా ఉడకాలి. కొంచెమన్నా కొత్తిమీర ఉడకాలి. ఉడికినప్పుడే టేస్ట్ వస్తుంది ఇది కూర. ఇట్లా సూపు లేకుండా దగ్గరికి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ పచ్చిమిర్చి కారంతో చికెను ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఇంతవరకు వండుకొని వాళ్ళైతే వండుకోండి, ఒక్కసారి అయితే వండుకొని చూడండి ఎట్లుందో మీకు తెలుస్తుంది. నేనైతే అప్పుడప్పుడు వండుతూనే ఉంటా. ఇట్లా ఇట్లా దగ్గరికి రావాలి మొత్తము ఈ చికెను. ఇట్లా వచ్చినాక స్టవ్ ఆఫ్ వేసుకుంటే సరిపోద్ది. ఇంత వేసుకుంటే సరిపోద్ది, సరిపోని అన్నం తినచ్చు మనము, ఎందుకంటే అంత టేస్ట్ ఉంటుంది. మా వంట నచ్చింది అనుకుంటా మీ అందరికీ. నచ్చితే లైక్ చేయండి, నచ్చితేనే చేయండి. చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని మన ఛానల్కు వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. చూసినప్పుడే నేను ఎట్లా ఈ వంటలు ఎట్లా చేసిన అన్నది మీకు తెలుస్తుంది. ఈ తెలంగాణలో మా ఇంట్లోనైతే ఇట్లే వండుకుంటామండి.
ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. కొంచెం ఆయిల్ పైకత్తే అయిపోద్ది. చూసారు కదా, ఇట్లా వస్తే సరిపోద్ది. ఇట్లా ఈ కూర అయితే ఉడికినట్టు ఇప్పుడు అయిపోయింది వండడం అయితే. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. మరి ఉంటా.